గుడ్ మార్నింగ్ అండి. నా పేరు మేడికొండ కిషోర్ కుమార్ అండి. ఈరోజు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసరికి సన్సిరీ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఆనుకుని ఇచ్చామండి. గోల్డెన్ గేట్ మన యొక్క ప్రాజెక్ట్ పేరు. ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చేసరికి గుంటూరు సిటీ ఆనుకొని ఇచ్చామండి. మనది కంప్లీట్గా రియల్ ఎస్టేట్ కంపెనీ, అన్ని ఓపెన్ ప్లాట్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది గుంటూరు నగరాన్ని ఆనుకుని ఇచ్చిన ప్రాజెక్ట్ అండి. మనకి గుంటూరు గుజ్జనగుండ్ల సెంటర్ నుంచి పేరేచెల్లెలు రూట్లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసరికి విజ్ఞాన్ కాలేజీ, అలానే గుంటూరు క్లబ్బు, పెట్రోల్ బంక్ ఇవన్నీ కూడా మన ప్రాజెక్ట్కి వెళ్ళే దారిలో ఉన్నాయండి. ఇప్పుడు మనము గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ Phase త్రీలో ఉన్నాం. ఈ యొక్క లొకేషన్ వచ్చేసరికి ఎక్కువగా ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది సంకల్ప్ విద్యా సంస్థలండి. S R junior college, N R I junior college, master minds, ఇట్లా అనేక జూనియర్ కాలేజెస్ ఉన్నాయండి. ఇంటర్మీడియట్ కాలేజ్ ఎక్కువ, చుట్టూ కాలేజీస్ ఎక్కువ ఉన్నాయి. ఎడ్యుకేషనల్ హబ్గా మారిపోయిందండి ఈ ఏరియా. అలానే గుంటూరు సిటీని ఆనుకొని ఇచ్చామండి. ఇళ్ళని ఆనుకొని, ఊరుని ఆనుకొని ఇచ్చినటువంటి ప్రాంతం అండి. చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్నట్టు ఏరియా. మన ప్రాజెక్ట్ పేరు వచ్చేసరికి గోల్డెన్ గేట్ అండి. ఇది పదిహేను ఎకరాల ప్రాజెక్టు, APCRDA అప్రూవ్ ప్రాజెక్ట్ అండి. చక్కగా బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అన్ని ఓపెన్ ప్లాట్స్ అండి. నూట యాభై గజాలు, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల గజాలు అట్లా ఇచ్చామండి. చక్కగా బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. ఇది APCRDA అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. మీకు ఈ ఈ యొక్క మనకి ఇంకొక హైలైట్ ఏంటంటే మన ప్రాజెక్ట్కి అమరావతి రాజధాని ఓఆర్ఆర్ కూడా అతి దగ్గర నుంచి వెళ్తుందండి. అమరావతి రాజధాని వెళ్ళటానికి గొల్లవారిపాలెం టు పొన్నెకల్ మీదుగా మన ప్రాజెక్టుకి అతి దగ్గరలో నుంచి రూట్ కూడా ఉందండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. With this, thank you.